జనాలు చూశారు కదా, ఇప్పుడు ఏం గుర్తొస్తుందని చూస్తే మైకేల్ జాక్సన్ లాగా గుర్తొస్తున్నారు మీరు. ఇది
ఓకే, ఇంకోటి వన్ మోర్ పార్ట్ ఏంది అంటే, మీరు ఇక్కడ నుంచి నా పేరుతో నన్ను పిలవకూడదు. ఈ రోజు నుంచి నా పేరు నేను కొత్తగా పెట్టుకున్నాను. నా పేరు ఓన్లీ ఫిలిమ్స్కి నా పేరు వచ్చేసి మిస్టర్ వేటగాడు.
మిస్టర్ వేటగాడు. ఎవరిని వేటాడతారు?
విలన్స్ని ఇంకెవరిని ఫిలింలో?
అమ్మాయిల వేటగాడు అని మేము అనుకున్నాం. వేటగాళ్ళకు వేటగాడు కదా ఈ సినిమాది.
అవును అవును,
ఫస్ట్ పార్ట్ తీశారు, చాలా బాగుండే. ఇంకెప్పుడు రిలీజ్? అందరు వెయిట్ చేస్తున్నారు ఫస్ట్ పార్ట్ కోసం.
అది ఆల్మోస్ట్ అయిపోయింది, ఇప్పుడు సెన్సార్లో ఉంది. మేబీ జూన్ ఎండింగ్ వరకు రావచ్చు.
ఓకే
ఆ ఫైట్ ఫుల్గా నడుస్తూ ఉంటుంది. ఆ టాపిక్లో విలన్ అంటాడు, నువ్వు ఎవరిని అడిగి వచ్చేవరా ఇక్కడికి అంటాడు. అడవిలో సింహం ఎవరిని అడిగి రాదు, ఊర్లో జాన్ మాస్టర్ ఎవరిని చెప్పి రాడు.
ఓకే, మీకు బెస్ట్ సీన్ ఏమనిపించింది పార్ట్ వన్లో?
పార్ట్ వన్లో వచ్చేసి ఇంకో డైలాగ్ ఉంటుంది, చెప్పిన ఇది కూడా ఫైట్ సీన్లోనే ఉంటుంది. కొత్తగా వచ్చానని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కష్టమైనా సరే ఇష్టంగా కొడతా.
ఓకే, ఈ వేటగాడికి వేటగాడు సాంగ్స్ పాడతారా? డైలాగ్స్ అయితే బ్రహ్మాండంగా వద్దన్న కూడా చెప్తేటట్టున్నారు కానీ మళ్ళీ ఇది వద్దన్న కూడా చెప్తేటట్టున్నారు కానీ మళ్ళీ ఇది
అంటే అది సాంగ్ అంటే ఇప్పుడు మేము మ్యూజిక్ పాడుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా పాడాలంటే కొంచెం కష్టం.
ఒక పాడండి, ఏముంది ఇప్పుడు మ్యూజిక్ అని మేము చేయలేము కదా, మీరే మ్యూజిక్ వేసుకుంటే పాడండి.
Hi everybody, this is John from G two G B Boys Dance Company from Hyderabad. Sana mana naina D J nahi gaana nahi aana hai ki jana hai, kudi कहती है हाय बॉय हुआ वाईफाई कॉफी टी लंच या डिनर, मुझे बोलती है हाय, उसे बोलती है बाय, हम दोनों हो गए लाई बाय, उसीलिए तुमको कहता हूँ।
Bye bye. Hi hello నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ అహ్మద్. ఈరోజు మన స్టూడియోలో ఎవరు ఉన్నారంటే, ప్రతి ఒక్కరు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఏదో ఒక క్రాఫ్ట్కి పని చేస్తుంటారు. కానీ తను మాత్రం movie తీయడం జరుగుతుంది. తను ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ తనే వర్క్ చేయడం జరుగుతుంది. హీరో ఇంకా రకరకాలుగా దాంట్లో ఉన్న అన్ని తనే బరువు బాధ్యతలన్నీ మోస్తూ ఒక సినిమా ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అయింది. అండ్ సెకండ్ పార్ట్ కూడా చేయబోతున్నారు. అండ్ సెకండ్ పార్ట్లో కూడా చాలా బాగా లుక్స్ చాలా బాగున్నాయి. అండ్ తను ఎవరు అనుకుంటున్నారు, తనేనండి మన జాన్ మాథ్యూ విల్సన్ గారు మనతో ఉన్నారు. అండ్ ఈరోజు తన చూస్తే కొంచెం లుక్ డిఫరెంట్ ఉంటుంది, ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. ఒక్కసారి లుక్ వేసుకుందాం మళ్ళీ. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, నేను బాగున్నాను.
ఓకే, చూస్తే జనాలు చూశారు కదా, ఇప్పుడు ఏం గుర్తొస్తుందని చూస్తే మాకు మాత్రం హెయిర్ స్టైల్, ఫేస్ కట్ మొత్తం చూస్తే మైకేల్ జాక్సన్ లాగా గుర్తొస్తున్నారు మీరు.
సారీ, నేను మైకేల్ జాక్సన్ కాదండి.
ఓకే,
నా పేరు వచ్చేసి జాన్ మాథ్యూ విల్సన్. నా తెలుగు అంత కరెక్ట్గా ఉండదు, సో మీ అందరు నన్ను క్షమించాలి. ఒకవేళ మీరందరు నన్ను క్షమించలేకపోతే నేనే మిమ్మల్ని క్షమించేస్తున్నాను.
దేనికి?
ఎందుకంటే వాళ్ళు క్షమిస్తారో లేదో నాకు తెలియదు కదా, సో దానివల్ల వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ అయితే నేనే వాళ్ళని క్షమించేస్తాను.
ఆ! ఓకే. మీరే మిస్ చేసేస్తున్నారు.
నేనే చేసేస్తాను.
ఓకే. ఇది గు
ఓకే, ఇంకోటి వన్ మోర్ పార్ట్ ఏంది అంటే, మీరు ఇక్కడ నుంచి నా పేరుతో నన్ను పిలవకూడదు. ఈ రోజు నుంచి నా పేరు నేను కొత్తగా పెట్టుకున్నాను. ఆ పేరు ఓన్లీ ఫిలిమ్స్కి నా పేరు వచ్చేసి మిస్టర్ వేటగాడు.
మిస్టర్ వేటగాడు. ఎవరిని వేటాడతారు?
విలన్స్ని ఇంకెవరిని ఫిలింలో
<laughs> అమ్మాయిల వేటగాడా అని మేము అనుకున్నాం.
లేదు, ఆ టైటిల్ దానికి సెట్ అవ్వద్దు. ఈ టైటిల్ ఏంటంటే ఓన్లీ విలన్స్కి.
ఓకే. అచ్చా! ఓకే. వేటగాళ్ళకు వేటగాడు గదా!
అవును అవును,
ఈ సినిమాది. ఫస్ట్ పార్ట్ తీశారు, చాలా బాగుండే. ఇంకెప్పుడు రిలీజ్? అందరూ వెయిట్ చేస్తున్నారు ఫస్ట్ పార్ట్ కోసం.
అది ఆల్మోస్ట్ అయిపోయింది, ఇప్పుడు సెన్సార్లో ఉంది. Maybe June ending వరకు రావచ్చు.
okay. ఓకే. అసలు యాక్చువల్లీ మీరెక్కడ వారు? అంటే కన్నడ అని విన్నాను.
అవును, మాది కన్నడనే.
కన్నడనేనా మీరు?
నేను పుట్టింది హైదరాబాద్, కానీ మాది మా గ్రాండ్ ఫాదర్ అందు మొత్తం కర్ణాటక.
కర్ణాటక. ఓకే. అక్కడ మొత్తం కన్నడ బడితే.
నమ్మదు, నా మదర్ టంగే కన్నడ.
<laughs> అచ్చా! కానీ తెలుగు బాగా మాట్లాడుతున్నారు.
అంటే నేను ఫిలింలో చేసి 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 వచ్చేసింది.
ఈ మూవీతోని మీరు పర్ఫెక్ట్ అయ్యారా?
ఈ మూవీతో నైంటీ నైన్ పర్సెంట్ నా తెలుగులో మ్యాక్సిమం ఇంప్రూవ్మెంట్ అయ్యింది. అయినా ఇప్పటికీ తప్పులే ఉన్నాయి, కొన్ని కొన్ని తప్పులు ఉంటాయి.
హ్మ్. అచ్చా! ఓకే. అంటే ఇంతకుముందు మీరు ఏం చేసేవారు? movie తీయకముందు జాన్ గారు ఎవరు? ఈ వేటగాడు ఎవరు?
మీరు మళ్ళీ జాన్ అని చెప్తే ఇక నేను ఇంటర్వ్యూ చెప్పాను.
అదే. అదే. వేటగాడు. ఈ వేటగాడు ఎవరు?
దానికన్నా ముందు నేను ఏం చేసేవాడిని అంటే, నేను మా మార్షల్ ఆర్ట్స్, ఈ డ్యాన్స్, మార్షల్ ఆర్ట్స్ లాంటివి చేసేవాడిని.
జాగ్రత్తగా ఉండండి నాయన. ఏం తప్పు అని అన్నాను. మార్షల్ ఆర్ట్స్ అంటే మీ బాడీ స్ట్రాంగ్ ఉంటుంది. మమ్మల్ని ఒక దెబ్బ వేయంగానే జపుక్కున పడిపోతాం మేము.
ఊరికే కొట్టను కదా.
ఆహా! ఓకే. జాన్ అంటేనే నేను ఇంటర్వ్యూ అన్నారు. మళ్ళీ ఏమన్నా అంటే
ఇప్పుడు మీరు జాన్ అంటే చూడండి, మీరు జాన్ అన్నారు కాబట్టి ఒక డైలాగ్ గుర్తొచ్చింది, చెప్పమంటే చెప్తా.
ఆ! చెప్పండి.
జాన్ అంటే ఒక విలన్ ఉంటాడు, ఫైట్ సీన్లో ఒక సీన్ ఉంటుంది.
హ్మ్.
ఆయన ఏం అడుగుతాడు అంటే, జాన్ అంటే ఎవడరా అంటాడు.
హ్మ్.
జాన్ అంటే పేను, పేన్ అంటే గేను, గేన్ అంటే నేను.
ఓహ్! సూపర్. ఓకే. స్టోరీ కూడా మీరే రాశారా?
నేనే రాశాను, నేనే రాశాను.
మీరే. అసలు ఏమేమి చేశారు చెప్పండి? ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్‌లో అన్నీ మీరు ఏమేమి చేశారు చెప్పండి?
ఇటు చూడండి, దాంట్లో చేసింది స్క్రీన్ ప్లే, స్క్రీన్ ప్లే నేనే చేశాను, రైటింగ్, ఇంకా రైటింగ్, స్క్రీన్ ప్లే, ఇప్పుడు దాంట్లో ఉన్న యాక్షన్ది, డ్యాన్స్ది, ఫైటింగ్స్, ఇవన్నీ నేనే చేస్తాను.
అన్నీ. ఓకే. ఫైటింగ్ అంటే మీకు వెన్నతో.
విలన్ అయితే నేను చేయలే.
ఓకే. అది కూడా చేసేకపోయేటోళ్ళ అయిపోతుండే.
ఇప్పుడు అన్నీ నేనే చేస్తే మరి ఎవరిని కొట్టాలి నేను?
మీకు మీరే కొట్టుకోండి.
అది పార్ట్ త్రీలో వస్తుంది,
<laughs> పార్ట్ త్రీ ఇంకా పార్ట్స్ ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అసలు?
మనకు తెలియదు. ఇప్పుడైతే ప్రజెంట్ టూ పార్ట్స్ చేశాను.
ఓకే.
ఒకవేళ దీనికి నేను అనుకున్నట్టుగా రెస్పాన్స్ బాగుంటే పార్ట్ త్రీకి వెళ్తాను. ఒకవేళ రాలేదనుకోండి నేను అనుకున్నట్టు, ఈ ఫిలిం అనేది మానేస్తాయి ఇక
ఓకే. అంతే. ఈ టూ టూ పార్ట్స్‌కి డిసైడ్.
అంతే. ఇప్పుడు ఏదైనా సరే first part or second part నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే.
చేయలేదనుకోండి ఇంక ఇది బంద్ చేసేసి వేరే వర్క్ చేసుకోవడం.
ఓకే. అసలు మీ movie చూడాలంటే ఎందుకు చూడాలంటే వేటగాళ్ళకు వేటగాడు పార్ట్ వన్‌లో అసలు మీ మూవీకి ఎందుకు రావాలి జనాలు?
దీంట్లో చాలా బా ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఫుల్గా యాక్షన్ ఉంటుంది. మీరు ఇప్పుడు అది చెప్పారు కాబట్టి నాకు ఇంకో డైలాగ్ గుర్తొచ్చింది, చెప్పమంటే చెప్తా.
ఓకే. చెప్పండి ఇక చెప్తా అన్నప్పుడు మేము వద్దంటే.
ఓకే, ఆ డైలాగ్ ఏంటి అంటే <clears throat> ఎవరిని అడిగొచ్చేవారు అని అంటాడు. ఫైట్ ఫుల్గా నడుస్తూ ఉంటుంది. ఆ టాపిక్లో విలన్ అంటాడు, నువ్వు ఎవరిని అడిగి వచ్చేవారు ఇక్కడికి అంటాడు. అడవిలో సింహం ఎవరిని అడిగి రాదు, ఊర్లో జాన్ మాస్టర్ ఎవరిని చెప్పి రాడు.
మ్మ్. ఓకే, డైలాగ్స్ కూడా మీరేనా రాసింది మొత్తం?
మే రాసింది.
ఓకే. ఎప్పటి నుంచి ఉండే మీకు ఇంట్రెస్ట్ రైటర్గా కావాలి, ఆయన ఒక movie నిర్మించాలి, నేను కూడా ఒక హీరోగా యాక్ట్ చేయాలని?
నేను నాకు ఎక్కువ ఎక్కువ ఇయర్స్ ఏం అవ్వలేదు, టూ త్రీ ఇయర్స్ బ్యాకే.
ఎందుకు ఎందుకు ఆ ఆలోచన వచ్చింది?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం ఇంట్రెస్ట్ లేదు దీంట్లో movies తీయాలి అని.
ఇన్- ఓకే.
సో ఒక పర్సన్ ఉన్నాడు, ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన చెప్పాడు దీంట్లో ఇంటర్ తీసుకొచ్చాడు. దాని తర్వాత ఆయన ఏదో చేద్దామన్నాడు, చేయలేకపోయాము.
మ్మ్.
సో ఇక అక్కడ నుంచి నాకు సగం వర్క్ చేయడం ఇంట్రెస్ట్ లేదు. సో దాన్ని ఎలాగైనా సరే తీసుకొస్తా అన్న తీసుకొచ్చా.
మ్మ్.
ఇంకోటి ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు సగం వర్క్ చేసి వదిలేయడం, ఏదైనా చేస్తే అది కంప్లీట్ చేయాలి.
మ్మ్. ఓకే.
అదే నేను నేర్చుకుంది.
మ్మ్. ఓకే, సగంలో ఏదో చేయరు మీరు, అంత పూర్తిగా చేసేస్తారు.
చేయాలి మొత్తం అంతే, అది రాని రాకపోని నేర్చుకొని అయినా సరే చేస్తా.
ఆహా. ఓకే, షూటింగ్ లొకేషన్ అంతా ఎక్కడ తీసుకున్నారు మొత్తం?
కర్ణాటక, ముంబై, చెన్నై, హైదరాబాద్, కేరళ.
ఓకే. ఆ, ఓకే. ఎంత బడ్జెట్ మీ movie బడ్జెట్?
మా movie బడ్జెట్ వచ్చేసి ఫస్ట్ పార్ట్తో రెండు కల్ప.
రెండు?
రెండు బడ్జెట్ అడుగుతున్నారా? ఒకటి ఫస్ట్ పార్ట్ది one crore twenty lakhs.
ఫస్ట్ పార్ట్ చెప్పండి. Okay, second part?
Second part మనం అది అది కూడా అంతే వెళ్తుంది, బట్ మన చేతిలో లేదు అది.
అచ్చా.
అది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంత అయింది అని అర్థమైంది.
కానీ పార్ట్ టూ చూస్తే డిఫరెంట్గా ఉంది పార్ట్ వన్ కన్నా, కొంచెం పోస్టర్ డిజైనింగ్ కానివ్వండి.
అంటే పార్ట్ వన్లో మేము నేర్చుకుంటున్నాం, పార్ట్ టూలో వచ్చేసింది.
అచ్చా.
సో దానివల్ల ఇంకా కొంచెం డీప్గా వెళ్ళాము.
మ్మ్. ఓకే. అంటే movie కి ప్రొడ్యూసర్ కావాలి కంపల్సరీ. ప్రొడ్యూసర్ని మీరు ఎలా హైర్ చేసుకున్నారు?
ప్రొడ్యూసర్ మేమే కదా, మేమే.
మీరే? Okay.
By the grace of God మాకు అంత పవర్ ఇచ్చారు, మేము చేసాం.
మ్మ్. ఓకే.
మేము ఎవరో మీద డిపెండ్ అయ్యే అలవాటు కూడా లేదు.
మ్మ్హ.
నేను ఫిలిం తీసాను, అది నా బాగుంటే చూడండి, బాగాలేదు అంటే మానేయండి.
ఈ వేటగాడే ప్రొడ్యూసర్?
వేటగాళ్ళకు వేటగాడు ప్రొడ్యూసర్.
ఓకే, movie కే ప్రొడ్యూసర్. ఓకే, సూపర్.
ప్రొడ్యూసర్
డబ్బులు ఎక్కడి నుంచి సంపాదించినావు?
నేనా డబ్బులు అంటే ఇప్పుడు మా దగ్గర నేను చెప్పాను కదా, నాకు స్టూడెంట్స్ ఉండే మొత్తం ఒక థౌజండ్ పైన స్టూడెంట్స్.
ఓకే.
సో అలా వచ్చిన డబ్బులతోనే తీసేసి movie మీద పెట్టాము.
మ్మ్హ.
ఆ movie ఆ డబ్బులతోనే ఫిలిం తీసింది.
అచ్చా, ఓకే.
ఇంట్లో కూడా కొంచెం హెల్ప్ చేస్తారు అంతే.
మ్మ్హ. Okay, settle family.
Almost.
<laughs> Okay. అంటే కన్నడలో తీయొచ్చు కదా movie డైరెక్ట్?
ఈ ఫిలిం కన్నడలో కూడా ఉంది.
ఆ, ఉంది కానీ తెలుగులో ఎందుకు తీశారు?
అంటే మా ఇప్పుడు నేను ఉండేది హైదరాబాద్ అయితే మరి తెలుగునే తీయాలిగా ఫస్ట్.
అచ్చా, ఓకే. కన్నడలో మార్కెట్ ఎలా చేసుకుంటున్నారు మళ్ళీ?
కన్నడలో ఉంటుంది ఇక సేమ్ ప్రాసెస్, అక్కడ ఎలా ఉంటుంది రూల్స్ దాన్ని బట్టి ఫాలో అవుతారు.
మ్మ్హ. ఓకే. అండ్ మార్షల్ ఆర్ట్స్ అంటే not a joke.
చాలా ఫిట్గా ఉండాలి, చాలా దాని పార్ట్స్ కావాలి. నేను దానికన్నా ముందు కూడా చూశాను మీ వీడియోస్ అవన్నీ, జబ్ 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 చాలా బాగుంటుంది. బాడీ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఏమేమి టిప్స్ వాడుతుంటారు? మీకు ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ అది?
అంటే ఫిట్నెస్ అంటే నాకు చాలా ఈజీ, అంటే నాకు చాలా ఈజీ.
ఓకే. ఓకే.
సో దానివల్ల నేను అంతగా బాడీ ఫిట్నెస్ ఇవన్నీ పెంచాలి అనేది ఒక్క one hour one and half hour time ఇస్తా అంతే. దాని తర్వాత దాని జోలికి వెళ్ళను మళ్ళీ రేపే.
మళ్ళీ రేపే.
అంతే.
ఓకే.
నేను అంత ఫిట్నెస్కి ఇంకోటి నేను డైట్ ఏం ఫాలో అవ్వను, ఏమి లేదు. జస్ట్ నార్మల్గా రోజు ఎలా ఉంటే అలానే ఉంటుంది, దాంట్లో ఏముండదు.
ఓకే. అచ్చా, మీ చెస్ట్ ఈ ఆర్మ్స్ అన్నీ చూస్తే ఒక బిల్డప్ అయి ఉన్నాయి.
అంటే ఈ ఫిలిం గురించి చేశాను.
అచ్చా.
ఈ ఫిలింలో ఏంటి అంటే మనం ఇప్పుడు ఏదో ఒక డిఫరెంట్ కనిపించకపోతే నాలాగా రోజుకి థౌజండ్ మెంబర్స్ వస్తారు ఫిలింలో హీరో అవుదామని, కానీ అందరు అవుతారా?
అదే. అదే.
ఎవరు? సో ఇప్పుడు నేను వాళ్ళందరిలో డిఫరెంట్ కనిపిస్తేనే కదా నన్ను చూసేది.
కానీ మీకు మీరే movie నిర్మించుకున్నారు అంటే ఇంతకుముందు ఏమన్నా movies లో ట్రై చేయడం జరిగిందా?
నేను ఏమి ట్రై చేయలేదు, నేను ఎక్కడ వర్క్ చేయలేదు, ఏమి లేదు.
ఎందుకు అవకాశం ఇవ్వరనా?
ఆహా, వాళ్ళ అవకాశం ఇచ్చేది నాకు కాదు, నేనే వాళ్ళకి ఇస్తా.
అబ్బో, ఏం అవకాశం ఇస్తారు?
ఇప్పుడు అందరు ఏం సెర్చ్ చేస్తున్నారు నేను అది ఇస్తా.
అచ్చా అచ్చా, ఓకే. అంటే మీరే ఇస్తారని.
ఇస్తాను. ఇప్పుడు నాలాగా కొత్త వాళ్ళు ఉండి నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ అని నాకు ఎవరైనా సరే, ఇప్పటికీ నా టూ movies లో అందరు కొత్త వాళ్ళే, మరి వాళ్ళందరికీ ఛాన్స్ ఇచ్చినట్టేగా.
ఓకే, కొత్త వాళ్ళందరినీ.
మొత్తం అందరు కొత్త వాళ్ళే. ఇప్పుడు హీరోయిన్ వచ్చేసి కర్ణాటక, ఒక ఆమె కర్ణాటక.
హీరోయిన్ ఎక్కడ? ఓకే.
ఫస్ట్ ఫిలింలో మొత్తం ఇద్దరు ఇక్కడ వాళ్ళే, హైదరాబాద్.
ఓకే, కర్ణాటక ఆమెను తీసుకోవడానికి రీజన్ ఏంటిది?
కర్ణాటక అంటే ఇప్పుడు తీసుకోవడానికి రీజన్ అలా ఏమి ఉండదు, మాకు స్టోరీ ప్రకారంగా ఎవరు ఓకే అయితే వాళ్ళు.
ఓకే, ఆడిషన్స్ అవన్నీ ఇక్కడనే చేశారా హైదరాబాద్లో?
ఇక్కడ చేసాము, కర్ణాటకలో కూడా చేసాము.
ఓకే, మీకు బెస్ట్ సీన్ ఏమనిపించింది పార్ట్ వన్లో?
పార్ట్ వన్లో వచ్చేసి ఇంకో డైలాగ్ ఉంటుంది చెప్పిన, ఇది కూడా ఫైట్ సీన్లోనే ఉంటుంది. కొత్తగా వచ్చానని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కష్టమైనా సరే ఇష్టంగా కొడతా.
ఓ, ఆహా.
ఇది ఇంకో డైలాగ్. ఇంకో డైలాగ్ కూడా ఉంది, అది కూడా చెప్తా, ఫ్లో వచ్చేసింది కాబట్టి చెప్తున్నా.
చెప్పేయండి.
గోల్కొండ నా ముందు ఉంటుంది, చార్మినార్ నా బ్యాక్ ఉంటుంది, జాన్ సార్ కొడితే ఎప్పుడు ప్లాన్గా ఉంటుంది.
ఓకే, కానీ మీ హెయిర్ గమ్మత్తుగా ఉంది, అంటే రింగులు రింగులే ఉంటుందా అది, లేకుంటే మీరేమన్నా చేస్తారా దానికి?
నేను ఏమీ చేయను, జస్ట్ ఓపెన్గా చెప్పాలి అంటే నేను కోకోనట్ ఆయిల్ పెడతా అంతే.
కోకోనట్ ఆయిల్ అందరూ నెత్తి కోకోనట్ ఆయిలే పెడతారు కదా, ఇంకేమైనా పెడతారా?
కానీ నాకు తెలియదు, వాళ్ళు రకరకాల ట్రై చేస్తారు, నేను ఏమీ ట్రై చేయను.
ఇది ఒక్కసారి మీ జుట్టు ఇప్పండి, రోమియో లాగా.
ఏ
అంటే మేము దాన్ని అపరిచితుల్లో చూసాం ఈ హెయిర్ స్టైల్ విక్రమ్ గారిది, మీది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని.
ఓకే, మీరు అంత ఇష్టపడ్డారు కాబట్టి నేను మీ గురించి చెప్తా.
ఓకే, ఓన్లీ జుట్టే ఇప్పండి, మరి ఏమి ఇప్పబాకండి. రోమ్ రోమ్ రోమియో. ఓకే, మొత్తం ఇట్లా అనండి మంచిగా. ఓ, విలన్స్ వస్తారు ఇట్లా కొంతమంది, మేము చూసినాం చాలా movies లో విలన్స్ ఉంటారు సైడ్లకు.
ఇక్కడ కూడా మనం ఏదో సూపర్ movie సంథింగ్ ఏదో movies లో కూడా ఇలానే ఉంటుంది హెయిర్ స్టైల్స్ అనేవి అన్నీ. ఓకే, ఏంటిదంటే సన్నగా ఉన్న తీగల్లాగా?
నేను మళ్ళీ చెప్తున్నా, హెయిర్ని నేను ఎప్పుడు పట్టించుకోలే, అది అంతే.
ఆహా, పట్టించుకోకుంటేనే ఇట్లుంది, పట్టించుకుంటే ఇంకెట్లుంటుందో.
పట్టించుకుంటే మన చేతిలో, మనం ఓన్లీ పట్టించుకునేది ఓన్లీ ఒక ఫిట్నెస్ తప్ప దేన్ని పట్టించుకోను.
ఓకే,
ఫిట్నెస్ ఇంకా మన స్టోరీ movie,
అంటే movie కోసం మీ హెయిర్ స్టైల్ ఇలా చేశారా లేకుంటే?
movie గురించే. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, నా ఫిట్నెస్ కానివ్వండి, నా హెయిర్ కానివ్వండి, నేను చేసింది ఓన్లీ ఫిలింకి మాత్రమే. ఈ ఫిలిం అయిపోయిన తర్వాత నా హెయిర్ నేను కట్ చేస్తా.
ఓకే, ఇంకా అయిపోలే, ఇంకా షూట్లో ఉందా పార్ట్?
ఇంకా ఉంది, ఇంకా పార్ట్ టూ మనకు అవ్వడానికి ఇంకో సిక్స్ మంత్స్ పడుతుంది.
ఓకే, ఎందుకు ఇంత ల్యాగ్ జరుగుతుంది షూటింగ్?
ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఫిట్నెస్తో అంటే చాలా టైం పడుతుంది. ఓ త్రీ ఫోర్ మంత్స్ విలన్స్కి ఫిట్నెస్ పెంచాలి, తర్వాత మేము పెంచాలి, మేము అనుకున్నట్టుగా రావాలి. దాని పోస్ట్ ప్రొడక్షన్లో అవి ఇవన్నీ చాలా వర్క్ ఉంటాయి కదా.
ఓకే.
షూటింగ్ అంటే ఒక ప్లేస్లో కాదు, మా షూటింగ్ ఫైవ్ స్టేట్ మొత్తం తిరగాలి. ఇప్పుడు మాకేంది అంటే మేము ఏదో ఎవరో ప్రొడ్యూసర్స్ వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు ఏమీ లేదు, అన్నీ తిరిగి వెళ్ళి మనమే చేసుకోవాలి.
ఓకే.
సో మనం నేననేది ఏంటంటే ఏది ఎలా చేసుకున్నా ఏం చేసినా రెండే చూస్తారు, ఫిలిం బాగుందా బాగాలేదా, కథం అంతే కదా.
ఓకే,
సో దాంట్లో నేను హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటా బాగుంటుంది.
మీ movie లో రొమాన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇది యాక్షన్ పార్ట్, మా జోనర్ యాక్షన్.
ఓకే, యాక్షన్లో రొమాన్స్ ఉండదా?
అంటే అలా ఏం లేదు, ఇంకో హీరోయిన్తో పాటు ఒక సిచ్యువేషన్ ఉంది, అది చెప్పమంటే ఇప్పుడు హీరో హీరోయిన్ ఇద్దరు ఒక ప్లేస్లో కూర్చొని ఉంటారు.
చెప్పండి.
ఆ కూర్చొని ఉన్నప్పుడు హీరో ఒక క్వశ్చన్ అడుగుతాడు.
ఓకే.
ఆ క్వశ్చన్ ఏంది అంటే ఆ హీరోయిన్కి అడుగుతాడు, ఒక చి నార్మల్ ఒక క్వశ్చన్ లాంటిది. ఒక కారు ఉంది, కారులో ఫోర్ మెంబర్స్ కూర్చొని ఉన్నారు. జాగ్రత్తగా వినండి, మీ వల్ల అయితే మీరు కూడా ఆన్సర్ ఇవ్వండి.
ఓకే.
ఒక కారు ఉంది, కారులో నలుగురు కూర్చొని ఉన్నారు. ఆ కారులో ఒక డ్రైవర్తో కలిపి నలుగురు. కారు ఏమో కొత్తది, ఆ కారులో పంక్చర్ అవ్వలేదు, డీజిల్ ఉంది, పెట్రోల్ ఉంది, అన్నీ ఏ టు జెడ్ ఉన్నాయి. కార్ ఏమో కొత్తది, అయినా సరే అది టెన్ అవర్స్ అయ్యింది, ఒక ప్లేస్ నుంచి ఇంత కూడా కదలలేదు. దేనికి? ఇది క్వశ్చన్ మా హీరోయిన్కి అడిగా. ఆ క్వశ్చన్ మీకు అడుగుతున్నా, అదే క్వశ్చన్ ఆడియన్స్కి అడుగుతున్నా.
ఓకే.
ఒకవేళ ఎవరి దగ్గరైనా ఆన్సర్ ఉంటే చెప్పొచ్చు.
అచ్చా, అన్నీ ఉన్నాయి కానీ కదలలేదు.
కదులుతలేదు ఎందుకు?
ఓకే, కీతోని స్టార్ట్ చేయలేదా?
కారు కొత్తది, కీ ఆల్మోస్ట్ ఉంటుంది.
అచ్చా, ఓకే, జాన్ రాలేదనా?
అలా ఏం కాదు.
ఓకే, చెప్పండి మళ్ళీ.
సో నా సింపుల్ క్వశ్చన్ ఏంటంటే కార్ ఎందుకు కదులుతలేదు? దాంట్లో కీ ఉంది, పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఆ క్వశ్చన్ మా హీరోయిన్కి అడిగా మా ఫిలింలో, ఆ సేమ్ క్వశ్చన్ మిమ్మల్ని అడిగా, ఆ సేమ్ క్వశ్చన్ ఆడియన్స్ని కూడా అడుగుతున్నా.
ఓకే, ఆన్సర్ చెప్పండి.
ఒకవేళ ఆన్సర్ నేను ఎందుకు చెప్తా, ఓన్లీ క్వశ్చన్లే చెప్తాను కదా. ఆ ఆన్సర్ నేను చెప్తా కానీ మా movie రిలీజింగ్ టైంలో చెప్తా.
ఓకే. అచ్చా అచ్చా.
అప్పుడు దాకా ఆడియన్స్ కానివ్వండి, మీరు కానివ్వండి, ఎవరైనా సరే కనుక్కొని నాకు చెప్పండి.
ఓకే, కనుక్కుంటాం ఇది ఒకసారి. అండ్ ఇంకో విషయం, మీకు ఇక్కడ అంటే చాలామంది ఏమైనా అంటే ఎలా రిలీజ్ చేయాలనుకుంటున్నారు?
థియేటర్ రిలీజే.
ఓకే, థియేటర్ ఎన్ని థియేటర్స్ ఇస్తారు?
మనకు తెలియదు కానీ థియేటర్ రిలీజ్ అయితే చేస్తుంది.
ఓకే. మీ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఎవరు?
మా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ మా ఫాదర్, మా మదర్ వాళ్ళే.
అయ్యో! ఓకే. అచ్చా! ఇండస్ట్రీలో అంటే ఇప్పుడు మీకు కావాలి కదా, డిస్ట్రిబ్యూటర్స్ కావాలి, థియేటర్స్ కావాలి, movie రిలీజ్ అంటే not joke.
ఇప్పుడు నేను అనుకోవడం ఏంటి అంటే రెండే రెండు ఉంటాయి. ఒకటి, నేను ఇవన్నీ దాంట్లో ఎవరిని చెప్పినా ఏం చేసినా ఎవడు ఏం చేసేది లేదు, రెండే. ఒకటి, నేను నా ఫిలిం కనుక ఆడియన్స్కి నచ్చింది అంటే నేను హీరో, లేదంటే జీరో.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఎవరు వచ్చినా చేసేది ఏమీ లేదు, నేను అనుకుంటా ఎవరు వచ్చి చేసేది ఏమీ లేదు.
కానీ ఇన్స్టాలో మీకు చాలా వ్యూస్ వస్తున్నాయి చాలా.
వస్తున్నాయి అంటే ఇప్పుడు నాకు నా స్టూడెంట్సే దాదాపు ఎక్కువ ఉన్నారు.
ఓకే.
సో వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు కాబట్టి దానివల్ల వస్తుంది అది. ఇప్పుడు నేను మా సర్కిల్ ఉంది కాబట్టి నా స్టూడెంట్స్ ఒక థౌజండ్, ఆ థౌజండ్లో ఇక వాళ్ళ షేర్ అటు ఇటు వెళ్ళడం వల్ల అది వస్తుంది.
ఓకే. అచ్చా! ఓకే. అండ్ ఇంకా వేటగాళ్ళకి వేటగాడు ఈ పేరు పెట్టాల్సిన అవసరం ఏముంది? అంటే action movie అన్నారు కదా, వేటగాడికి వేటగాడు అంటే తెలుగు కొంచెం నైంటీస్ movie లాగా టైటిల్ వచ్చింది.
అవును, ఆ తెలుగు నైంటీస్ లాగా ఉంది కానీ ఇప్పుడు మేము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేస్తున్నాం కదా, సో అందువల్ల మేము వేటగాళ్ళకు వేటగాడు
అదే. ఓకే. ఈ వేటగాడికి వేటగాడు సాంగ్స్ పాడతారా? డైలాగ్స్ అయితే బ్రహ్మాండంగా వద్దన్నా కూడా చెప్తేటట్టున్నారు కానీ మళ్ళీ ఇది పాట
అంటే అది సాంగ్ అంటే ఇప్పుడు మేము మ్యూజిక్ పాడుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా పాడాలంటే కొంచెం కష్టం.
ఒక పాడండి, ఏముంది ఇప్పుడు మ్యూజిక్ అని మేము చేయలేము కదా, మీరే మ్యూజిక్ వేసుకుంటే పాడండి.
మేము మ్యూజిక్ అయితే వేయలేము కానీ మీరు కొన్ని కొన్ని లిరిక్స్ మాత్రం మీ గురించి పాడతా.
ఓకే. ఆ లిరిక్స్ కూడా మీరే రాసిరా?
మేము రాశాను కాబట్టి గుర్తున్నాయి.
అదే అందుకోసం చెప్పండి మళ్ళీ.
సరే, నేను పాడుతున్నాను అంటే మొత్తం పాడను, టూ లైన్స్ పాడుతాను.
Two lines.
ఆ టూ లైన్స్ వచ్చేసి ఒక rap song.
Okay.
Hi everybody, this is John from G to G B Boys Dance Company from Hyderabad. Sana Mona Naina D J nahi gaana nahi aana hai ki jana hai, kudi कहती है हाय बॉय हुआ वाईफाई कॉफी टी लंच या डिनर, मुझे बोलती है हाय, उसे बोलती है बाय, हम दोनों हो गए लाई बाय, उसीलिए तुमको कहता हूँ.
Bye bye. కానీ మీరు పాడింది నాకు ఏం అర్థమే కాలే.
అది ర్యాప్ సాంగ్ కదండి. సో ర్యాప్ సాంగ్ అంటే అలాగే ఉంటుంది.
ర్యాప్తో పాటు సినిమా అర్థమవుతుందా?
ర్యాప్తో పాటు సినిమా ఏమి అర్థం అవ్వదు కానీ ఆ ర్యాప్ సాంగ్ అలా ఉంటుంది అని ఒక అదేమంటారు శాంపుల్ లాంటిది దొరుకుతుంది దాంట్లో.
ఓకే. దొరుకుతుంది. ఎన్ని రా ఎన్ని సాంగ్స్ ఉన్నాయి?
ఫస్ట్ పార్ట్లో నాలుగు సాంగ్స్ ఉన్నాయి, సెకండ్ పార్ట్లో ఫోర్ సాంగ్స్ ఉన్నాయి.
ఓకే.
ఒక సాంగ్ మీకు పంపించాను ఆల్రెడీ.
ఓకే.
సో మేబీ నేను అనుకుంటే అది మీకు నచ్చింది.
ఓకే. అది నాకు పంపించింది పాడతారా?
ఆ పంపించింది అంటే నాకు అంత కరెక్ట్గా లిరిక్స్ గుర్తులేవు. సో తెలుగు అంటే నాకు మాట్లాడడమే కష్టము, సాంగ్ అంటే మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ రిహార్సల్ చేయాలి.
ఓకే. ఆహా! మళ్ళీ మీరు ఇప్పుడు కన్నడలో రాసిన తర్వాత తెలుగు స్టోరీ రాసుకున్నారా లేకుంటే కన్నడలోనే రాసుకున్నారా మీరు?
నేను ఇది కన్నడ, తెలుగు, ఇంకా ఇంగ్లీష్. ఇప్పుడు మాది అమెజాన్లో కూడా బుక్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. ఆహా! ఓకే.
అమెజాన్లో మీరు జస్ట్ ఆ బుక్ పేరు వచ్చేసి my book.
ఓకే. My book.
ఆ my book Matthew Wilson అని అమెజాన్లో కొట్టేస్తే మీకు అక్కడ దొరుకుతాయి మా బుక్స్.
ఓకే. ఏం చేసుకోలే బుక్స్?
ఆ బుక్స్ ఏం చేసుకుంటారు, కొనుక్కొని కొనుక్కొని చదువుకుంటే చదువుకోవాలి అంతే.
ఏముంటాయి దాంట్లో డిఫరెంట్గా?
అది నేను ఎందుకు చెప్తా, అది మీరు కొనుక్కొని చదువుకోవాలి కదా.
అరే దాంట్లో ఈ మెసేజ్ ఉంటుందంటే కొనుక్కుంటారు కదా.
అంటే దాంట్లో ఇప్పుడు ఆ స్టోరీ బుక్లో ఏముంటుందంటే మనం ఒక లవ్ స్టోరీ రాసాం.
సో ఆ లవ్ స్టోరీ ఏముందా అని మీరు తెలుసుకోవాలి అన్నప్పుడు కొనాలి అది.
అచ్చా, లవ్ స్టోరీ రాశారనమాట. ఎవరిది ఆ లవ్?
ఆ బుక్లో ఉన్న హీరోది.
ఈ బుక్లో ఉన్న హీరో ఎవరు ఆ బుక్లో ఉన్నది?
ఆ బుక్లో ఉన్న హీరో హీరో వాళ్ళ అమ్మకు తెలుసండి, మాకు కాదు.
అవునా, ఓకే. ఇప్పటిదాకా సేల్ అయినా ఏమైనా బుక్స్?
అంటే మేము పెట్టి జస్ట్ వన్ డే అయింది.
ఓహో, ఓకే. ఏమైనా సేల్ వన్ బుక్ అన్న మీరు మీకు మీరైనా కొన్నారా?
అంటే నా దగ్గర ఆల్రెడీ పీడిఎఫ్ కాపీ ఉంటుంది కదా, మేము కొనాల్సింది ఎందుకు దాని
ఓకే, దానివల్ల అంటే బోని చేయొచ్చు కదా పీడిఎఫ్ ఉంటే.
అంటే నాకు అలా ఇష్టం ఉండదు. ఇప్పుడు నా ఫిలిం బుక్ నేనే కొనేసి, సో అది బాగుండదు.
ఓకే, మీరే రాశారా బుక్ అంతా?
మేమే రాసాం.
ఎంత టైం పట్టింది?
ఫోర్ ఫైవ్ మంత్స్ అయింది.
ఫోర్ ఫైవ్ మంత్స్ రాశారు.
మరి అది బుక్ కదా, దానికి టైం పడుతుంది, ఆలోచించాలి, ఇవన్నీ చేయాలంటే టైం పడుతుంది.
అంటే బుక్ రాయాలంటే not a joke. అంటే సెంటెన్స్ ఫార్మేషన్ కరెక్ట్ ఉండాలి, అవన్నీ ఉండాలి.
ఆహా, అవన్నీ ఉన్నాయో లేవో అని మీరు తెలుసుకోవాలంటే నా బుక్
ఆహా, నేను అనేది ఎట్లా ప్రాక్టీస్ చేశారు అదంతా? అంటే బుక్ రా పోయెట్ రాసే వాళ్ళు వేరే ఉంటారు, స్టోరీ రాసే వాళ్ళు వేరే ఉంటారు అలా.
ఇప్పుడు ఫిలిం స్టోరీనే రాశాను.
అవును.
సో ఫిలిం స్టోరీ రాసినప్పుడు దాన్ని బుక్ కనెక్ట్ చేయడానికి టైం ఏం పట్టదుగా, అంతే.
హుహు. ఓకే. ఓకే. ఇంగ్లీష్ మీడియమా బేసికల్లీ మీరు?
ఇంగ్లీషే,
ఆహా! అందుకోసం ఇంగ్లీష్‌లో కూడా తీస్తున్నారా movies?
ఇంగ్లీష్లో తీస్తలేను కానీ దానికి ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు యూఎస్లో అక్కడిక్కడ, వాళ్ళకి తెలుగు అర్థమవుదు, కన్నడ అర్థమవుదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను వాళ్ళకి నా స్టోరీ ఎలా ఉందో వాళ్ళు చదవాలి.
ఓకే.
ఇప్పుడు నేను ఫిలిం పంపాలి అంటే టైం పడుతుంది. ఇప్పుడు దానికన్నా ముందు బుక్ ఇవ్వచ్చు కదా నేను.
అచ్చచ్చ!
సో బుక్ ఇస్తే వాళ్ళు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కొన్ని చదువుతారు.
అంటే సినిమా వచ్చేటప్పుడు ఆ బుక్ చదువుకోవాలా? ఇది, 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 ఇది అనుకుంటా.
వా, ఏం క్వశ్చన్ అడిగా,
<laughs> ఆ!
నాకు గుర్తులేనిది కూడా మీరు అడిగారు కాబట్టి వాళ్ళకి చెప్తే అలాగే చేయాలి.
ఆ! అదే గదా! ఆ! వచ్చింది వచ్చిందా ఇది ఆ! This meaning is this అని అట్లా చూసుకోవాలనా వాళ్ళు?
ఏ అలా చూసి వాళ్ళ దగ్గర టైం ఉంటుంది అంటారా?
ఆహా! ఓకే. అండ్ మీరు ఎవరెవరు హీరోస్‌ని కలిసారు? అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరెవరు పరిచయాలు మీకు?
నేనా
హ్మ్.
హీరోనా లేదంటే ఎవరు
ఎవరైనా ఇండస్ట్రీలో మీకు పరిచయం ఎవరున్నారు?
ఉన్నారు కొంతమంది, కానీ వాళ్ళు నేను మ్యాక్సిమం ఎవరిని కలవను, నేను ఫ్రెండ్స్ని కలవడం నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్.
సో ఎవరిని నేను ఎవరితో ఎవరికి కాంపిటీషన్ కాదు, నా ఫిలిం నాది, వాళ్ళ ఫిలిం వాళ్ళది, అంతే.
అచ్చా! ఓకే. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్ అంటే ఓవర్ కాన్ఫిడెంట్ అనిపిస్తది? అంటే ఎవరి మీద కాన్ఫిడెంట్ అనలేదు కదా ఎవరు కూడా.
ఓవర్ ఇప్పుడు నేను మళ్ళీ చెప్తానండి, నేను నేను మళ్ళీ చెప్తాను, ఎవరి మీద ఎవరికి నాకు ఎలాంటి కాంపిటీషన్స్ కానీ ఏమీ లేవు.
కాంపిటీషన్ అని ఎవరు అనలే కదా! హ్మ్.
నా ఫిలిం మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, దాంట్లో తప్పు కాదు కదా.
ఓకే. హుహు. ఉంది. అహా! కనీసం ఇప్పుడు మీకు ఆహ్, కెమెరామెన్స్ గాని ఇవన్నీ ఎట్లా పరిచయాలయ్యారు అంటున్నా. మీకు యాక్చువల్లీ ఇండస్ట్రీ గురించి తెలవదన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే నాకు ఫ్రెండ్స్ ఇప్పుడు కొంతమంది ఉండే ఫస్ట్ నేను చూసే, ఇప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన దగ్గర చూసాము.
హ్మ్.
సో అలా వచ్చారు, వచ్చినప్పుడు ఓకే అని దాని తర్వాత అలా ఒకటి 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 పెరుగుతూ పోయాయి. ఇప్పుడు కర్ణాటక ఉంది, నేను చేయలే ఫిలిం, కానీ వాళ్ళు చేస్తున్నారు కదా.
హ్మ్. ఓకే. ఆ!
సో వాళ్ళు అలా వచ్చిన వాళ్ళని తీసుకొని వాళ్ళకి కరెక్ట్ రూటింగ్ లేకపోవడం వల్ల సో ఆ రూటింగ్ని నేను దిగాను అంతే.
అచ్చా అచ్చా. ఓకే
ఆ టీంని డైవర్ట్ చేసుకుని దీంట్లోకి వచ్చాము అంతే.
ఓకే. సాంగ్ సింగర్స్ ఎక్కడ తీసుకున్నారు సింగర్స్?
సింగర్ అందరు కొత్త వాళ్ళే అండి. నేను కొత్త వాళ్ళు తీసుకోవడానికి రీజన్ ఏంది అంటే, ఇప్పుడు పాత వాళ్ళు ఉన్నారనుకోండి, మనం వాళ్ళని పిలిచినా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోరు.
ఓకే.
సార్ మీరు రండి సార్ అంటే, ఏ నువ్వెవరు అంటే ఓ గెట్ అవుట్ అంటాడు డైరెక్ట్. సో వాళ్ళందరినీ చూడకుండా మేము కొత్త వాళ్ళని తీసుకొని చేసాం.
అంటే కొత్త వాళ్ళు తీసుకోవడం ఎందుకంటే మీరు చెప్పినట్టు వింటారని కొత్త వాళ్ళని తీసుకున్నారా?
పెద్దవాళ్ళు వినరు నా మాటలు, ఇప్పుడు కొత్త వాళ్ళు అయితే నాది వింటారు.
ఓకే.
అలాగే వాళ్ళకి అది కాదు, ఫస్ట్ నేను వాళ్ళకి ఆపర్చునిటీ ఇస్తున్నాం కదా.
ఇప్పుడు అందరు ఫ్రెషర్సేనా మీ దాంట్లో?
అందరు మొత్తం
ఓకే, ఫ్రెషర్స్నే మీకు ఛాన్స్ ఇచ్చారనమాట.
మొత్తం. ఇప్పుడు అందరికీ నేను కొత్త వాళ్ళకి, ఇప్పుడు నేను కొత్తవాడిని, ఇప్పుడు అందరికి ఒక ఆశ ఉంటుంది.
సీనియర్ ఉంటే మీరు ఏమైనా డామినేట్ అవుతారనే ఉద్దేశంతో అందరు కొత్త వాళ్ళని తీసుకున్నారా?
డామినేట్ అవ్వడానికి నేను అసలు జీరో, ఇంకా ఎక్కడికి వెళ్తాము, జీరోలో ఉన్నా.
ఓకే.
ఇప్పుడు వస్తే వన్ టూ త్రీనే రావాలి కదా. అదంటే నాకు ఇంకోటి గుర్తొచ్చింది ఏంటి అంటే, రికార్డ్ చేయాలన్నా రికార్డ్ని తిరగరాయాలన్నా రావాల్సింది వేటగాడే అంతే.
చెప్పండి. వేటగాడు నిజంగా చే తిరగ రాస్తుంది అంటారా?
మీ మీద ఒకటి నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
అమ్మో వద్దు, నా మీద ఎందుకు నన్ను పోవాలని స్కెచ్ చేస్తీవా నన్ను?
అలా ఏం లేదు, జస్ట్ ఒక ఫ్లోలో వచ్చింది చెప్పాను అంతే.
ఆహా, ఓకే. వేటగాడు అసలు అసలు ఈ వేటగాడు అనేది ఓన్లీ మేము సోషల్ అంటే వాట్సాప్లో అక్కడనే చూస్తున్నాం, ఎక్కడ కూడా హైప్ చేసుకుంటలేరు ఎందుకు?
సోషల్ మీడియా కన్నా పెద్దది ఏదైనా ఉంటే చెప్పండి, అక్కడ అక్కడ కూడా హైప్ చేస్తాం.
ఓకే, ఇంకా అక్కడ కూడా హైప్ చేస్తారు.
మీలాంటి వాళ్ళు నాకు హెల్ప్ చేస్తే అది ఇంకా పైకి వస్తుందని అనుకుంటున్నాను.
అచ్చా, ఓకే. అండ్ movies అంటే థియేటర్స్ కావాలి ఇప్పుడు మీకు, నేను చెప్పినట్టు ఇంతకుముందు కూడా ఇప్పుడు మంచి మంచి సినిమాలకే థియేటర్స్ లేవు, మీ కొత్తగా వస్తుర్రు, మీకు ఏ ఉద్దేశంతో డిస్ట్రిబ్యూటర్స్ మీ movie కొంటారు?
రెండు ఒకటే ఏంది అంటే, మనము చూపిస్తాం, అందరు వెళ్ళే వేలో మేము వెళ్తాము. ఇంకా వాళ్ళకు ఓకే అని అనిపిస్తే ఇంక మన చేతిలో ఏమి ఉండదు, ఫిలిం తీయడమే మంది, ఆడియన్స్కి నచ్చితే ఏదైనా సరే.
ఆహా.
ఇప్పుడు వాళ్ళు కూడా అంతే, చూస్తారు, నచ్చితే కొంటారు, లేదంటే మనం ఏం చేయలేము.
ఓకే. ఎవరు ఇన్స్పిరేషన్ డైరెక్షన్లో కానీ?
ఎవరు లేరు, నాకు నేనే.
ఓకే. ఇది మరీ ఘోరంగా ఉంది కదా.
ఏ ఏంటి అది,
అంటే movies చూస్తుంటారు ఒక ఫలానా అనుకుంటారు కదా.
నేను ఏం అనుకోలే, నాకు నేనే. నేను ఎవడి ఫిలిం చూడను, ఎవడికి ఫాలో అవ్వను.
మళ్ళీ ఎవరికి సినిమా చూడనప్పుడు మీ సినిమా ఎవరు చూడాలి? వాళ్ళు కూడా రారు అట్లే అనుకొని కూర్చుంటే.
ఇది నే ఈ ఒక్క వర్డ్ నేను తప్పుగా చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్ నేను తప్పు చెప్పాను. కానీ నేను వేరే వాళ్ళ ఫిలిం చూడను, చూడడం తప్పు కాదు, కానీ నేను చూడలే.
ఓకే. ఓకే.
అలానే నేను ఎవరిని ఫాలో కూడా అవ్వను.
మళ్ళీ మిమ్మల్ని ఎందుకు ఫాలో కావాలి, మిమ్మల్ని ఎందుకు?
లే దీనికి గురించే కదా ఇప్పుడే సారీ అని చెప్పాను.
అదే అంటున్నా కదా, ఎందుకు ఆ యాటిట్యూడ్?
యాటిట్యూడ్ ఏంటి, నాకు నా మీద నాకు నమ్మకం.
ఏం నమ్మకం? ఎవ్వరు లేకుండా నేనే హీరో నేనే అది అంటే ఏం నమ్మకం అది?
ఇప్పుడు నేను అన్నీ చేయగలిగినప్పుడు చేసుకున్నాం, ఇప్పుడు అది నేను చేశానా చేయలేదా, బాగుందా లేదా అని చెప్పాల్సింది ఆ వీడియో చూసి. వీడియో ఎప్పుడు వస్తుంది? ఫిలిం రిలీజ్ అయినప్పుడు.
ఓకే.
అప్పుడు దాన్ని చూసి ఒకవేళ నేను చేసింది బాగుంది అంటే అందరు బాగుంది అంటారు, తప్పు ఉంది అంటే నేర్చుకుంటాం.
ఇప్పుడు ఈ వేటగాడులాగానే అందరే నాకెందుకు సినిమా అని చూడకుండా ఉంటే
అలా జరగదు కదా. ఇప్పుడు నాకే ఇప్పుడు మళ్ళీ ఒక ఎగ్జాంపుల్, నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, అది మిలియన్ దాటేస్తుంది.
ఓకే.
నేను ఎప్పుడైనా ఊహించానా? నాకు తెలియదు. సో ఇది కూడా అలా వస్తుందని నమ్మకం.
అంటే movie తీయాలంటే ప్రొడ్యూసర్ మీరే కాబట్టి ఇంట్లో వాళ్ళు భయపడతారు, ఎందుకంటే చాలా వరకు డబ్బులు పోగొట్టుకుంటారు సినిమా ఇండస్ట్రీ అని. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఎంకరేజ్ చేశారు?
మా ఫ్యామిలీ వాళ్ళు ఏంది అంటే నన్ను ఏం అడగరు, ఏమి అడగరు, వాళ్ళకి తెలుసు.
అడిగినా వినచ్చే వినడు.
వినడని కాదు, వినడని కాదు కానీ ఇప్పుడు వాళ్ళకి తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా ఇంటి నుంచి డబ్బులు నేను ఏమీ పెట్టలే,
ఓకే, మీదే మొత్తం
మొత్తం నాదే. ఇప్పుడు నేను ఏంటంటే అడగను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
మా ఫిలింకి ఎంత అయినా ఏమైనా మేము చూసుకుంటాం, కానీ మా ఇంట్లో వెళ్ళిపోయి కానీ ఇంకోటి నేను ఎవరి దగ్గర అప్పు చేసే అలవాటు లేదు.
ఇంకో విషయం, ఈ హెయిర్ స్టైల్ మీ movie కి ఎంతవరకు యూజ్ అవుతుంది?
దీంట్లో పార్ట్ రెండు ఉన్నాయి కాబట్టి ఒక హీరో రెండు టూ గెటప్స్ ఉన్నాయి.
అచ్చా.
ఒకటేమో నార్మల్ పర్సన్ ఉంటాడు, ఇంకోటేమో ఒక like a hunter.
Okay.
So ఇప్పుడు ఆ దాని గురించి నేను ఈ హెయిర్ పెంచింది. ఇప్పుడు ఈ పార్ట్ అయిపోయిందంటే హెయిర్ కట్ చేస్తుంది.
ఓకే. కానీ అవి డిఫరెంట్ రింగల్ రింగల్స్ పల్సగా ఉన్నాయి హెయిర్స్ కూడా అవి.
అదే ఇక అది grace of God.
Coconut oil పెడతారు కదా మీరు, అందుకోసం.
అంతే, మీరు పట్టుకోండి,
నాకు వద్దమ్మా కోకోనట్ ఆయిల్, నాకు నూనె పెట్టడం అంటే చిరాకు.
చిరాకేం లేదు. ఇప్పుడు మనకు చేయాలన్నప్పుడు తప్పదు.
హీరోయిన్స్తో కంఫర్టబుల్ ఎలా ఉంది అంటే, కొన్ని movies అనగానే హీరోస్ అనగానే కొంతమంది కొత్తగా వచ్చే వాళ్ళందరూ కమిట్మెంట్ అనుకొని అది చేస్తుంటారు. మీరు ఏమైనా కమిట్మెంట్ తీసుకుని, ఎందుకంటే ప్రొడ్యూసర్ మీరే, హీరో మీరే.
అంటే ఇలాంటి దానికి దానికి నేను అసలు దగ్గరికి పోను, నాకు సంబంధం లేని విషయాలు.
ఓకే.
ఇప్పుడు నా ఫోకస్ మొత్తం వచ్చేసి ఓన్లీ నేను ఎలా సక్సెస్ అవ్వాలి, నేను ఆ దాంతో వస్తుంది.
అంతే.
ఇప్పుడు నా ఈ టూ ఫిలిమ్స్ తర్వాత నేను ఎటు నాకు తెలియదు, నా ఫోకస్ మొత్తం movie మీద ఉంది అంతే.
ఓకే. ఈ రిజల్ట్ మీద మీ
ఇప్పుడు రెండే డిసైడ్ చేస్తుంది, అటు నేను ఇటా లేదా ఇటా.
అదే. <laughs> ఓకే. ఓకే. నైస్. అండ్ ఎప్పుడు రిలీజింగ్ అనుకుంటున్నారు మళ్ళీ?
ఫస్ట్ అయితే అయిపోయింది ఫస్ట్ పార్ట్, అది మొత్తం ఇప్పుడు సెన్సార్కి వెళ్తుంది, జూన్ ఎండింగ్ వరకు వస్తుంది.
ఓకే.
దానికన్నా ముందు మేము సాంగ్స్ ట్రైలర్ ఇవన్నీ వచ్చేస్తాయి, హండ్రెడ్ పర్సెంట్గా ఇవి వస్తాయి.
ఓకే.
సెకండ్ పార్ట్లో కూడా ఉన్నాయి కానీ అది నెక్స్ట్ చెప్తానులే. ఇంకా డైలాగులు అయితే
ఆహా! ఓకే. డన్.
ఫుల్గా రాసేసి పెట్టేసాం ఇక.
ఓకే. ఒక్కసారి ఆర్మ్స్ ఇట్లా అన్నారా?
ఇదిగోండి.
ఆహా! ఓ, ఈ చెయ్యి. ఓకే. బాడీ బిల్డ్ అవ్వాలంటే ఏం చేయాలండి అసలు?
ఏం లేదు, రోజు అన్నం తినాలి, రసన తాగాలి, అంతే, అలా చేస్తూ ఉంటే వచ్చేస్తుంది.
ఓకే. ఎన్ని అవర్స్ చేస్తారు మీరు? వన్ అవరా?
ఇప్పుడు డిపెండ్ ఆన్, ఇప్పుడు రేపు ఏదైనా మనకు షూటింగ్ ఉంది అంటే ఓ టూ అవర్స్, నార్మల్గా అయితే రోజు వన్ అండ్ హాఫ్ అవర్ చేస్తాను.
ఓకే. ఓకే. ఓకే.
అంటే నేను రెగ్యులర్గా కూడా చేయను, నేను ఏదో బాడీ పెంచింది బాడీ బాడీ బిల్డింగ్కి కాదు, ఓన్లీ ఫిలింకి మాత్రమే.
హుహు. అచ్చా!
ఆ ఫిలిమ్స్ వన్ అయిపోయిందా మానేస్తా.
ఓకే. హుహు. కొంతమంది స్టెరాయిడ్స్ తీసుకుంటారంటారు. మీరేమైనా తీసుకుంటారా?
నేను ఏమి తీసుకోను, ఓన్లీ నేను తీసుకునేది వాటరు, Water, milk ఇవే.
ఓకే. హుహు. okay. హుహు. ఓకే. అండ్ movie ఎందుకు చూడాలి మీ వేటగాళ్ళు అనేది ఒక ఆడియన్స్‌కి చెప్పండి. అండ్
ఆడియన్స్ గారు మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీరందరూ నేను చెప్పిన డైలాగ్ మీ అందరికీ నచ్చినాయి అని అనుకుంటాను. సో వేటగాళ్ళకు వేటగాడు సాంగ్స్ కానీ movie కానీ చాలా బాగుంటుంది. మీరందరూ చూడండి. చూసిన తర్వాత మా అందరికీ కూడా మీ ఏమంటారు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. బ్లెస్సింగ్ ఇచ్చారంటే మేము ఇంకా రాబోయే ఫిలిమ్స్ ఇంకా చాలా బాగా తీస్తాను.
ఓకే. ఓకే.
నా ఫస్ట్ ఫిలిం మీరు చూడండి, చాలా బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్గా చెప్తాను.
ఓకే.
సాంగ్ కానీ ఫైట్ కానీ యాక్షన్స్ కానీ చాలా బాగుంటాయి.
ఓకేనండి. All the best Vetagadu and Vetagadu Vetagadu.
Thank you. మీరు మీరు అహ్మద్ గారు, మీరు నాకు వేటగాడు అని పిలిచారు కాబట్టి నేను చాలా హ్యాపీ అండి.
Thank you.
మీరందరూ కూడా ఆడియన్స్ కూడా నన్ను మిస్టర్ వేటగాడు అని పిలవాలి.
Okay mister Vetagadu, thank you. All the best.
Thank you, thank you, thank you.
Thank you so much.